ఈ వీడియో చూడండి ఒకసారి. పోలీసులు ఆపుతున్న కొంతమంది వ్యక్తులు ఒక వ్యక్తి మీద దాడి చేస్తున్నారు. పోలీసులు కొట్టే వాళ్ళందరినీ కూడా వారిస్తున్నారు. కానీ ఇక్కడ ఒక అర్థం కాని విషయం ఏంటంటే, వైసీపీ పార్టీ వాళ్ళేమో వైసీపీ పార్టీకి చెందిన కార్యకర్తపై తెలుగుదేశం కార్యకర్తలు సైకోలు దాడి చేస్తున్నారంటూ వాళ్ళు చెప్తున్నారు. కానీ టీడీపీ పార్టీ వాళ్ళు అధికారం పోయినా మతం తగ్గలేదు అంటూ వైసీపీ పార్టీ వాళ్ళే తెలుగుదేశం కార్యకర్తని అలాగే పోలీసుల మీద కూడా దౌర్జన్యం చేస్తున్నారంటూ టీడీపీ వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ గత కొన్ని రోజులుగా మనం చూస్తుంటే ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటే
కొట్టినవాడు మీ పార్టీ వాడంటూ, కాదు కాదు మీ పార్టీ వాడంటూ వాదులాడుకుంటారు. అదేవిధంగా కొట్టించుకున్న వాడి గురించి మాత్రం మా పార్టీ వాడంటే మా పార్టీ వాడని చెప్పి దెబ్బలాడుకుంటారు.
ఇదే జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలో. కాబట్టి నిజానిజాలు తెలిసేది ఎవరికి అంటే ఆ ప్రాంత వాసులకు మాత్రమే. మనం ఇలాంటి విషయాల్లో ఏ పార్టీ వాళ్ళు చెప్పినా కూడా మనం నమ్మాల్సిన అవసరం లేదు. కాకపోతే మనం చెప్పేది ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అనేది మెరుగుపడితే బాగుంటుందనేది నా అభిప్రాయం. అంటే దెబ్బలాడుకునే వాళ్ళు ఏ పార్టీలు ఏ వర్గానికి చెందిన వారైనా సరే వారికి పనిష్మెంటు ఉండాలి. తప్పు చేయడానికి కూడా భయపడే విధంగా శాంతి భద్రతలు ఉండాలని నా అభిప్రాయం.